హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత వీడియో ముందుకు వస్తున్నాను. ఈరోజు వచ్చేసి సెలూన్లో కలతాలు అవి రెడీ చేస్తూ ఉన్నారు. అవి ఎంటుకలకు బాగా గ్రోత్ రావడానికి, ఎంటుకలు బాగా కర్లీ ఉన్న వాళ్ళకు కొంచెం బాగా నునుపు రావడానికి మెంతులు నానబెట్టేసి మొలకెత్తేసి వాటితో కలత అనేది రెడీ చేసి కోయటలకు ఎట్టబెడతారనేది చూపిద్దామని ఈ వీడియో అనేది తీశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాము. ఎలా కలత అనేది రెడీ చేద్దామనేది చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం. ఇవి వచ్చేసి మెంతులు బాగా నానబెట్టేసి రెండు రోజులంతా తర్వాత మొలకని తీసినాము. మొలకొచ్చినాక ఇలా ఒక గిన్నెలోకి మనకు కావాల్సినన్ని తీసుకొని దాంట్లోకి మనం ఆల్రెడీ కొబ్బరి పొడి, తర్వాత వచ్చి మొక్కజొన్నల పొడి, అది వచ్చేసి మనం కొంచెం క్రీమ్ టైప్లో పొయ్యి మీద పెట్టేసుకొని బాగా ఉడకబెట్టేసుకొని చల్లారినాక ఒక బట్టలకి ఎత్తి పెట్టుకున్నామంటే ఎటు లేకైనా కూడా కలతల్లోకి కలుపుకున్నామంటే బాగుంటుంది. కొబ్బరి పొడి తర్వాత మొక్కజొన్నల పొడి, ఎందుకంటే కొంచెం ఎమర్జెన్సీ అదో తెల్లగా ఉండేది, అది వచ్చేసి అదే కొబ్బరి పొడి మొక్కజొన్నల పొడి వచ్చేసి క్రీమ్ టైప్లో తయారు చేసి పెట్టున్నాము బాటిల్కి ఎత్తి పెట్టేసి. ఎప్పుడైనా కలతాలు జర్జర్ లేకైనా తర్వాత అబ్బకాడు లేకైనా కలతాలేకి అమాంజేత్ అనేది వేయకుండా మాస్క్ అనేది వేయకుండా ఇది వేసేసి కలిపేస్తాము. చాలా అన్నీ న్యాచురల్ న్యాచురల్ అన్నీ మంచివి, చాలా బాగుంటాయి. దీంట్లో అలోవెరా జెల్లు, ఫ్రెష్ది అలోవెరా జెల్లు, తర్వాత వచ్చేసి కొబ్బరిది కొబ్బరి మొక్కజొన్నల పొడి అది క్రీమ్లా తయారు చేసేసి అది మెంతులు ఇవన్నీ బాగా మంచిగా గ్రైండర్ చేసేసుకొని డెకరేషన్ చేసేసి ఒక మనం టిక్టాక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వైరల్ అయినాయంటే కస్టమర్లు చూసి కస్టమర్లు వీటికి ప్యాకేజ్ ఇన్నిసార్లు అని పెడతారు. ఆ గిన్నెలో ఉండేది ఐదు దినాలు తీసుకుంటారు ఒక కస్టమర్కి పెడితేను. చాలా బాగుంటాయి ఎంటుకలు అవి, మెరుస్తూ మెరుస్తూ పొడవు పెరగడం కానీ, కొత్త ఎంటుకలు రావడం కానీ, రింగ్ ఎంటుకలు బాగుండడం కానీ చాలా బాగుంటుంది. మెంతుల గురించి అందరికీ తెలిసిందే కదా. ఓకే, మరి నా వీడియో ఎలా ఉందో లైక్. ఇప్పుడు అయిపోయింది, కలతాలు అయ్యి రెడీ చేసేసినాము. ఇప్పుడు కస్టమర్లకు అవి ఇలా పెడితే చాలా వరకు అయితే ఒక ఒకేసారికి రావు, ఇలా నెలకు ఒకసారి అయినా ఇలా ట్రై చేస్తే ఎంటుకలు బాగా పెరగడం కానీ, ఎంటుకలు స్మూత్గా స్నై సిల్కీగా అవి బాగా వస్తాయి.
ఈ అరబీ వాళ్ళు బాగా కొంచెం చాలా వరకు జిడ్డు జిడ్డుగా, ఎక్కువ రింగులు రింగులుగా, వీళ్ళు పెద్దగా తలంటి స్నానం చేస్తారో చేయరో తెలియదు, అందువల్ల అలా ఉంటాయి. ఈ సెలూన్ల మీద పడేసి రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కలతాలు వచ్చేసేసి ఐదు దినాలు మామూలుగా కువైట్లో అయితే. ఇంట్లోనే మనం న్యాచురల్గా తయారు చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది. చాలా అన్నీ ఫ్రెష్ కాబట్టి. మన ఇంటికాడ పెట్టుకుంటారో లేదో బ్యూటీ పార్లర్ నాకు తెలియదు, కానీ కువైట్లో నేర్చుకుని కువైట్లోనే చేస్తున్నాను నేను బ్యూటీ పార్లర్లో. మెంతులు మంచివేనని మన ఇంటికాడ నానబెట్టి గ్రైండర్ చేసుకుని పెట్టుకుంటాము. వీళ్ళు వచ్చేసి నానబెట్టేసి మొలకలు తయారుగా చేసి తర్వాత ఇలా పెట్టుకుంటున్నారు. వాళ్ళ నుంచి అవకాడు ఇలాగే తయారు చేస్తారు. తినే ఆకు జర్జీరు అన్నీ ఇలాగే ఉంటాయి. ఒక్కోసారి ఒక్కొక్కటి ఎలా తయారు చేస్తారనేది నేను వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను నాకు తెలిసిన కాడికి. కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి, నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకునే వాళ్ళు ఉంటే, అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఆగిపోయినాయి, వీడియోలు కూడా పెట్టడం లేదు నేను, కొంచెం సపోర్ట్ చేయండి. మూడేళ్ళ నుంచి కొంచెం వీడియోలు పెట్టను ఆఫ్ చేయను, వీడియోలు పెట్టను ఆఫ్ చేయను, ఇలా ఉంది. సబ్స్క్రైబర్లు రావడంలా, లైకులు రావడంలా, టైం పెరిగిపోవడం మళ్ళీ తరిగిపోవడం, సబ్స్క్రైబర్లు కానీ అన్నీ తగ్గిపోతున్నాయి. మళ్ళీ కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం బాగా ఏంటంటారే పెద్ద పెద్ద యాక్టర్లను హీరోలను సీరియల్ వాళ్ళ కాదు, మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి నా వీడియో ఎలాగుందో ఒకసారి లైక్ చేయండి అండ్ కామెంట్ పెట్టండి. ఓకే మరి బాయ్. ఎలా ఉందో కాలుతో ఒకసారి చూసి ఎవరైనా తెలియని వాళ్ళంటే తెలుసుకుంటారని ఇలా ట్రై చేస్తారని పెట్టాను వీడియో. తప్పుగా మరి ఏమనుకోవద్దు. మన ఇంటికాడ ఉండే వాళ్ళైనా కూడా చూసిన వాళ్ళు ఉంటే ఇండియా వాళ్ళైనా సరే కొంచెం ఇలా ట్రై చేయండి. సెలూన్లకు డబ్బులు వేలు వేలు దినాలు పెట్టుకొని నష్టపోయేదానికన్నా మన ఇంట్లోనే న్యాచురల్గా చేసుకుంటే మంచిది కదా. దేనికైనా పనికొస్తుందేమోని నేను ఒక వీడియో తీసి పెట్టాను. ఓకే మరి ఎలా ఉందో ఈ వీడియో చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్.